కాలం మన చేతుల నుంచి జారిపోతుందా? కాలం నడిపిస్తుందా? లేక మనమే కాలాన్ని నడిపించాలా? ఈ వీడియోలో TimeTrap అనేది ఏంటి, ఎందుకు రోజులు తక్కువగా అనిపిస్తున్నాయి, మన మెదడు ఎలా కాలాన్ని చూస్తుంది అన్నదాన్ని మనము ఈరోజు సైంటిఫిక్గా అర్థం చేసుకుందాం. చివర్లో మీ కాలాన్ని నిబంధించేందుకు త్రీ మెంటల్ హ్యాక్స్ గురించి నేను తెలియజేస్తాను. ఈ వీడియో చూశాక మీ జీవితం స్లోగా కాదు, మరింత రిచ్గా ఈ యొక్క వీడియో తర్వాత మీ యొక్క ప్రయాణం సాగుతుంది. మనకు చిన్న ఫీలింగ్ ఉంటుంది, వావ్, ఈ వారం అంతేనా, గడిచిపోయిందా, చిన్నప్పటి రోజులు ఎంతో నెమ్మదిగా ఉండేవి, అసలు ఏంటి ఈ TimeTrap అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియోలో మీ యొక్క కాలాన్ని మీ చేతుల్లోకి తీసుకొచ్చే నిజాల గురించి మనము తెలుసుకుందాం. World richest man Elon Musk వచ్చేసి రేపు ఆయన ప్రతి దాన్ని కూడా కొనగలడు, ఐలాండ్ని కొనగలడు అండ్ ప్లానెట్ని కూడా కొనగలడు, కానీ ఒక్కదాన్ని మాత్రం కొనలేడు, అదే టైం. అదే సమయం కొందరికి స్పీడ్గా పరిగెడుతుంటే మరి కొందరికి స్లోగా పరిగెడుతుంది. మనకు చిన్నప్పుడు సమ్మర్ బ్రేక్స్ రాగానే సమ్మర్ బ్రేక్స్ అంతా కూడా ఆటల్లో మునిగిపోతుంటాము అండ్ ఎంత ఆడుకున్నా కూడా సమయము మిగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ కంప్లీట్ అయిపోయింది, అప్పుడే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది, ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా హాఫ్ ఇయర్ అయిపోయింది, మళ్ళీ త్వరగా ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చేస్తుందని మనందరికీ అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనం పెద్దగైన తర్వాత కెరియర్, ఫ్యామిలీ, రెస్పాన్సిబిలిటీ, పిల్లలు, ఈ విధంగా కెరియర్ అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ మనము వెనకకు వెళ్ళి తిరిగి చూస్తే అప్పుడే ఇన్ని సంవత్సరాలు అయిపోయిందా, అప్పుడే ఇంత స్పీడ్గా టైము వెళ్ళిపోయిందా అనేది మనకు గుర్తుకొస్తుంది. జీవితం అంతా కూడా ఇంత చిన్నదిగా కనిపిస్తుంది, ఏదో సాధించాలనుకుంటుంటాము, అదేవిధంగా ఏదో సాధించాలని ప్రయత్నిస్తూ ఉంటాము, కానీ టైం అంతా కూడా స్పీడ్గా వెళ్ళిపోయింది, ఏదో చేయవలసి వచ్చేది, చేయాలనుకున్నది జరగలేదు అనే దాంట్లోనే మనము టైం అంతా కూడా స్పీడ్గా వెళ్ళిపోతుందని మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం ఆలోచిస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్లో మనం అనుకొని ఉంటాము ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈసారి ఏదో చెయ్యాలని అనుకుంటూ ఉంటాము, ఆలోపే half of the year complete అయిపోయింది. అసలు టైం అంటే నిజంగా ఏమిటి? కాలం అనేది ఒక క్లోజ్ మిషన్ కాదు, మన మెదుడే అసలు టైం మిషన్ అని చెప్పొచ్చు. ఏ యాక్టివిటీ చేస్తున్నామో మన ఫోకస్ అంతా కూడా ఎక్కడ ఉన్నదో బట్టి మనము కాలం ఎలా గడుస్తుందో అనిపిస్తుంది. అయితే చిన్నప్పుడు రోజంతా ఆడటము, నేర్చుకోవడము, వాటి వలన టైం చాలా నెమ్మదిగా అనిపించేది. ఇప్పుడంతా కూడా ట్రెండ్ అంతా మారిపోయింది. మొబైల్ ఫోన్స్ అండ్ డిజిటల్ స్క్రోలింగ్స్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల టైం చాలా వేగంగా వెళ్ళిపోతుంది. మనకు అసలు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియడం లేదు. ఈ వీడియోలో త్రీ ఇంపార్టెంట్ పార్ట్స్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాము. వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవ్వచ్చు, అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా యూస్ఫుల్ అవ్వచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Lakhpati, business coach and motivational speaker. So వీడియోలోకి వెళ్ళిపోదాం. నెంబర్ వన్ పాయింట్ మనం మాట్లాడుకుంటే TimeIllusion. మన మెదడు ఎలా మనల్ని మోసం చేస్తుంది? మీరు ఇక్కడ ఆలోచిస్తే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు చాలా రోజుల నుంచి ఆయన జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఆయన వెళ్ళి ఒక మాట అడగండి, మీరు లాస్ట్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నారు కదా, ప్రీవియస్ జరిగిన కొన్ని సందర్భాలు ఏమైనా చెప్పమని చెప్తే ఆయన చెప్పలేకపోతారు. The reason is ఏంటంటే routine life, routine office, routine food, ఇందులోనే స్టక్ అయిపోయి లైఫ్ అంతా కూడా అక్కడే టైం అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఏం జరిగిందో దాని మీద కంటే టైం అంత స్పీడ్గా వెళ్ళిపోయిందనే దాని మీదనే ఆయన కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అతనికి మళ్ళీ ఇంకో ప్రశ్న అడిగితే జాబ్లో ఏ రోజు ఎంటర్ అయ్యారో ఆ రోజు జరిగిన సంఘటనలు అడిగితే తప్పకుండా గుర్తుంటుంది. అదేవిధంగా కాలేజీలో మొదటి రోజు ఎవరైతే మనం జాయిన్ అవుతామో ఆ ఫస్ట్ డే అనేది మనకు గుర్తుంటుంది. ఎందుకంటే అక్కడ ప్రతి విషయం కూడా కొత్తగా ఉంటుంది, ప్రతి క్షణం కూడా కొత్తగా అనిపిస్తుంది. అండ్ ఉన్న లొకేషన్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అంతా కూడా మనకు కొత్తగా అనిపించడం వల్ల ఆ విషయాలన్నీ కూడా మనకు గుర్తుండిపోతాయి. ఇక్కడ మనము ఫిజికల్గా అక్కడ ప్రజెంట్ ఉంటాం, కానీ మెంటల్లీ మనము డిస్కనెక్ట్ అయిపోతాము. ఎప్పుడైతే మన లైఫ్లో మనకు రెస్పాన్సిబిలిటీ ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతుందో దాని తర్వాత ఆ టైంలో వర్క్లో రొటీన్ లైఫ్లోకి మారిపోతూ ఉంటామో అక్కడంతా కూడా లైఫ్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మనం చిన్నప్పుడు ఏదైతే ఆడుకుంటామో అది సైక్లింగ్ చేసేటప్పుడు కావచ్చు, అదేవిధంగా ఆటలు ఆడుకునేటప్పుడు కావచ్చు, చిన్నప్పుడు చేసిన విషయాలు ఏవైతే ఉన్నాయో అండ్ ఆ లైఫ్ అంతా కూడా మనకు గుర్తుండిపోతుంది. మన బ్రెయిన్కి ఎప్పుడైతే కొత్త విషయాలు ఎంటర్ అవుతాయో అప్పుడు మన బ్రెయిన్ అంతా కూడా యాక్టివ్ అయిపోయి దాన్ని మెమొరబుల్గా చేసుకుంటుంది. మన మెదడు గతంలో ఎంత కొత్తగా అనుభవించిందో దాన్ని బట్టి వావ్, ఈరోజు నెమ్మదిగా గడిచింది లేదా పోయింది బాబోయ్ అని చెప్పి అనిపిస్తుంది. మీ రోజు మీ రోజు రోజుకి రిపీట్ మోడ్లో ఉంటే కాలం గాలిలా వెళ్తుంది. కానీ కొత్త అనుభవాలు, మైండ్ఫుల్గా జీవించే జీవితం కనుక ఉంటే టైం స్లోగా అనిపిస్తుంది. సో సెకండ్ పాయింట్లోకి మనం వచ్చేస్తే TimeTrap explained. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కాలమే పెద్ద ట్రాప్ అని చెప్పొచ్చు. రీల్స్, నోటిఫికేషన్స్ అండ్ టాస్క్ ఇవన్నిటి మధ్య జీవితం అంతా కూడా జంపింగ్లా అయిపోతూ కిందికి పైకి వెళ్ళిపోతూ మన యొక్క మెదడుకి ఓవర్లోడెడ్ చేసేస్తూ ఉంటాయి. మీరు ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదించలేరు. The reason, ఈ ట్రాప్ వల్ల కొన్ని సంవత్సరాలంతా కూడా సెకండ్స్లా అనిపిస్తూ ఉంటాయి. శర్మాజీ యొక్క కొడుకులు దినాకర్ శర్మ అలాగే లజారోస్ గోండీస్ వీళ్ళిద్దరు కూడా రీసెర్చ్ చేయడం జరిగింది TimeTrap మీద. ఎప్పుడైతే సోషల్ మీడియా వీళ్ళు చేసిన రీసెర్చ్ ఏదైతే ఉందో, సోషల్ మీడియా ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఆ సోషల్ మీడియాలో ఎంటర్ అయిన తర్వాత జస్ట్ టెన్ మినిట్స్ అనుకుంటే అది ఫార్టీ మినిట్స్ వన్ అవర్ వరకు వెళ్ళిపోతున్న విషయం కూడా ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళకు తెలియదు. నెట్ఫ్లిక్స్లో మీరు ఎంటర్ అయినప్పుడు నెట్ఫ్లిక్స్లో ఒక్క ఎపిసోడ్ చూద్దామని ఎంటర్ అవుతాము, కానీ ఆ ఎపిసోడ్స్ ఎండ్ అయ్యేవంత వరకు కూడా నైట్ అంతా మేల్కొని ఎపిసోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తుంటాము. అంటే మనం ఆలోచించాలి, ఎంటర్ అయింది ఒక్క ఎపిసోడ్ వరకే, కానీ మనము ఎండ్ నైట్ మొత్తం గడిపేశాము, ఎంత టైము వెళ్ళిపోయిందో మనం అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అలాగే రీల్స్ మీద ఎంత టైం వేస్ట్ అయిపోతుందో మనకు తెలుసు. దీన్నే మనము డిజిటల్ నెంబ్నెస్ అని చెప్తాము. ఇలా మనము గంటలు గంటలు స్పెండ్ చేసిన తర్వాత డే అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎలా వెళ్ళిపోయిందని ఆలోచనలో పడిపోతూ ఉంటాం మనం. మనం యూజ్ చేస్తున్న మొబైల్ పైన, స్పెండ్ చేస్తున్న రీల్స్ మీద ఇవన్నీ మనకు ఒకేసారి మన యొక్క బ్రెయిన్లో మైక్రో డోసెస్ ఆఫ్ నోవెల్టీ మీద ప్రెజర్ అవుతుంది. దీనివల్ల మన బ్రెయిన్కి స్ట్రాంగ్ అబ్జర్వేషన్ అండ్ అలాగే స్ట్రాంగ్ మెమొరీ మనకు దొరకకపోవడం వల్ల ఆటోమేటిక్గా టైం అనేది స్పీడప్ వెళ్ళిపోతూ ఉంటుంది. కొందరు రియల్ వరల్డ్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు, న్యూ ఫుడ్ కుకింగ్ చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేయడము, వాళ్ళకు అనిపిస్తూ ఉంటుంది టైం చాలా స్లోగా ఉందని చెప్పి. నెంబర్ థర్డ్ పాయింట్ గురించి మనం మాట్లాడుకుంటే neuroscience hacks to escape time trap అని మనం చెప్పొచ్చు. అయితే ఇందులో త్రీ మేజర్ పాయింట్స్ ఉంటుంది. సో ఈ త్రీ మేజర్ పాయింట్స్ని మనము ఏ విధంగా మనము ఈ యొక్క ఎస్ టైం ట్రాప్ని మనము కంట్రోల్ చేయొచ్చో మనము ఇక్కడ తెలుసుకుంటే, నెంబర్ వన్ వచ్చేసి నెమ్మదిగా జీవించు. అంటే మైండ్ఫుల్ నిమిషాలు కలెక్షన్స్ ఏవైతే ఉంటాయో, అంటే ప్రతిరోజు కూడా పది నిమిషాలు ఏవైతే మనం ఫోన్ లేకుండా గడపడానికి ప్రయత్నించాలి. అంటే కేవలం ఒక టెన్ మినిట్స్ మన దగ్గర మొబైల్ లేకుంటే మనము ఎలా గాబర పడిపోతాము, ఏ విధంగా మనకు ఫోన్ లేకుంటే ఏ విధంగా మనము గాబర గాబరగా పడిపోతూ అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాము. కానీ మీరు ఆ పది నిమిషాలు ఫోన్ పక్కన పెట్టి ఈ యొక్క ప్రకృతిని గమనించడం స్టార్ట్ చేయండి. ఐన్స్టీన్ ఒక మాట చెప్పడం జరిగింది, ఎప్పుడైతే ఒక హీట్ ప్యాన్లో మనము ఏలు పెట్టి కాల్చుకుంటే ఆ ఒక్క సెకండ్ కాలింది వన్ అవర్ వరకు కూడా మనకు ఆ పెయిన్ని ఇస్తుంది. అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళ మీ యొక్క టైంని ఒక గంట సేపు మీరు స్పెండ్ చేసిన అది వన్ మినిట్లో గడిచిపోయిందని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనము టైం పర్సెప్షన్స్ అనేది కేవలం గడియారం ముళ్ళు మీదనే డిపెండ్ అవ్వదు. ఇది కేవలం మన యొక్క అటెన్షన్స్ అదేవిధంగా ఎక్స్పీరియన్స్ మీద డిపెండ్ అయి ఉంటుందని గుర్తించాలి. ఇక్కడ మనం సెకండ్ పాయింట్ కూడా మనం మాట్లాడుకుంటే కొత్తగా నేర్చుకోవడము. ప్రతి వారం కూడా ఒక కొత్త పని చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్త రూట్ మ్యాప్ అండ్ కొత్త పుస్తకాలు చదవడము అండ్ కొత్త స్నేహితులతో పరిచయాలు పెంచుకోవడము. ఈ విధంగా మన యొక్క బ్రెయిన్ కొత్త మెమొరీతో నెమ్మ నెమ్మదిగా మన యొక్క కాలాన్ని ప్రాసెస్లోకి మార్చేస్తుంది. ఇక్కడ మైండ్ఫుల్ నోవెల్టీలో ఐదు ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా మనము డిస్కషన్ చేసుకోవచ్చు. ఇందులో మనము ఫస్ట్ పాయింట్ వన్లో ఫస్ట్ అని మనం మాట్లాడుకుంటే, చిన్నప్పుడు మనం సైకిల్ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తాం. ఎన్ ట్రై చేస్తున్నప్పుడు కింద పడిపోతుంటాము, దెబ్బలు తాకుతూ ఉంటాయి, మళ్ళీ లేస్తాము, మళ్ళీ ప్రయత్నిస్తాము. దానివల్ల మళ్ళీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనము సైకిల్ నేర్చుకోవడము కంప్లీట్గా స్టార్ట్ అయినప్పుడు ఆ యొక్క ఫీలింగ్, ఆ యొక్క హ్యాపీనెస్, ఆ యొక్క మెమరీ మనకు గుర్తుండిపోతుంది. సెకండ్ వన్ చూసుకున్నట్లయితే స్మాల్ బట్ న్యూ. సో కొత్తగా ట్రై చేయడము, కొత్తగా ప్రయత్నించడము ఇక్కడ చాలా అవసరం. ఎందుకంటే చాలామంది చాయ్ తాగుతూ ఉంటారు, రొటీన్ చాయ్ కాకుండా వెరైటీగా తాగడము అండ్ రొటీన్ సాంగ్స్ లిజనింగ్ మ్యూజిక్లో రొటీన్గా అవే పాటలు వింటూ ఉంటాం. కొద్దిగా కొత్త సాంగ్స్ని వినడానికి ప్రయత్నించండి. మీ మెమొరీ యొక్క మెల్లమెల్లగా మీ మెమొరీ ఆలోచన విధానం కూడా మారిపోతుంటుంది. అండ్ ఎక్సర్సైజ్ వెళ్తూ ఉంటాము, రొటీన్ ఎక్సర్సైజ్ కాకుండా డిఫరెంట్ యాక్టివిటీస్, డ్యాన్స్ యాక్టివిటీస్లా మీరు ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ యొక్క బ్రెయిన్ ఇంకా షార్ప్ అండ్ మార్పు అనేది కనిపిస్తుంటుంది. ఇందులో మనం థర్డ్ వన్ మాట్లాడుకుంటే ట్రావెలింగ్, ట్రావెల్ అని మనం చెప్పొచ్చు. ట్రావెలింగ్ అంటే ఎక్కడో వెళ్ళిపోవాలి, లేదంటే వేరే కంట్రీస్కి వెళ్ళిపోవాలి, ఎక్కడో దూరం వెళ్ళిపోవాలనే ఆలోచన కాదు. మన దగ్గరే నియర్ బై ఉన్న చిన్న ఏరియాస్లో, లేదంటే బ్యూటిఫుల్ పార్కో, లేదంటే లేకో, అలాంటి ప్లేస్లో మీరు వెళ్ళినప్పుడు కొత్తగా మీకు అనిపిస్తుంటుంది. లేదంటే కొత్త ఏరియాస్లో మాల్లో కానీ, లేదా స్ట్రీట్ ఉన్న ఏరియాస్లో అక్కడ ఫుడ్ కానీ, అక్కడ జనాలు కానీ మీరు అక్కడ అబ్జర్వేషన్ చేసినట్లయితే మీకు కొత్తగా కొత్త ఫీలింగ్ని ఇస్తుంది. అక్కడ మీకు బ్రెయిన్లో మళ్ళీ కొత్తదనాన్ని ఎప్పుడైతే మనము ఆలోచనలోకి కొత్తదనంలోకి ఎప్పుడైతే వెళ్తుంటామో మన బ్రెయిన్ కూడా న్యూ యాక్టివేషన్స్లోకి మారిపోతుంటుంది. ఇక్కడ మనం ఆలోచించుకుంటూ వెళ్తే స్టీవ్ జాబ్స్ ఇండియా యొక్క ట్రావెల్లో మీకు యాపిల్స్ గురించి ఒక మెమొరబుల్గా చెప్పొచ్చు. ఏ విధంగా మనము యాపిల్ మీద ప్రోడక్ట్ని ఇండియన్స్లోకి తీసుకురావాలనే ట్రావెల్ చేయడం వల్లనే ఇదంతా ఆయనకు తెలిసొచ్చింది. రామాయణంలో రాముల వారు వనవాసానికి వెళ్ళినప్పుడు లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలా దాన్ని యూటిలైజ్ చేసుకున్నారు. ఫోర్త్ వన్ వచ్చేసి రీక్లైమ్ your time. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మనము ఎప్పుడైతే ఫుల్ ప్రజెంట్గా ఆలోచించుకుంటే మనము చిన్నప్పుడు చేసిన ఏదైతే పనులు ఉంటాయో, లేదంటే మన కెరియర్కి రిలేటెడ్ ఏదైతే ఫుల్లీ ప్రజెంట్గా ఉండి మనము పని చేసుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతాము. కానీ ఇప్పుడు ఉన్న సొసైటీలో, ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువ మంది మెయిన్ రీజన్ ఏంటంటే, మనం ఎప్పుడైతే మొబైల్లో కూర్చొని స్క్రోల్ చేస్తూ ఉంటాము, సోషల్ మీడియాలో ఉంటాము, పక్కనే టీవీ నడుస్తుంటుంది, మళ్ళీ చాటింగ్ చేస్తూ ఉంటాము, ఫుడ్ తింటుంటాము. అంటే ఇవన్నీ పనులు ఒకేసారి నేను చేసేస్తున్నాను అని అనిపిస్తుంది. కానీ ఏ పనిలో కూడా మనము ఫుల్ ప్లెజర్గా మనము వర్క్ చేయలేక అక్కడ మనం స్టక్ అయిపోయి ఆనందాన్ని కూడా కోల్పోతూ ఉంటాము. మీకు ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బకెట్ నీళ్లు మనము నింపుకుంటే ఆ బకెట్లో నుంచి వాటరు ఒక హోల్ ఉందనుకోండి, మెల్లమెల్లగా వెళుతూ ఉంటుంది. అదే second hole, third hole, fourth hole ఉంటే మెల్లమెల్లగా వెళుతున్నట్టే అనిపిస్తుంది. కానీ మీరు ఆ బకెట్లో వాటర్ చూసేసరికి కంప్లీట్గా ఖాళీ అయిపోతుంది. అదే విధంగా మన లైఫ్లో కూడా ఎప్పుడైతే మనము సోషల్ మీడియాలో ఒకేసారి పది పనులు చేసేస్తున్నట్టు మనం ఫీల్ అయిపోతాం. ఒక నోటిఫికేషన్ వస్తుంది, ఒక మెసేజ్ వస్తుంది, దాని ద్వారా మనము చాలా బిజీగా ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాము. అండ్ మన మెమొరీ అంతా కూడా, మనకున్న సమయం అంతా కూడా దాని మీదనే స్పెండ్ చేస్తూ లైఫ్లో ఎంతో బిజీ అని మనము భావిస్తూ ఉంటాము. కానీ అక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మన మెమొరీ అంతా కూడా ఎంటీగా అయిపోతుందని గుర్తించాలి. దీనికి స్టాప్ చేయడానికి మీరు దీనికి ఒక ప్లాన్ ప్రాపర్గా చూసుకోండి. ఈ సమయంలో నేను సోషల్ మీడియాలో స్పెండ్ చేయాలి, లేదంటే ఈ సమయంలో నేను వాట్సాప్లో వచ్చిన మెసేజెస్కి రిప్లై ఇవ్వాలి, ఈ సమయంలో నేను మొబైల్ ఫోన్ని కంప్లీట్గా అవాయిడ్ చేసి నోట్స్ రాసుకోవడము and so and so time కల్లా నా మొబైల్ని దూరం పెట్టాలి అనేది మీరు టైం అండ్ ప్రాపర్ ప్లాన్ కనుక మీరు మొబైల్ను చేసుకుంటే డెఫినెట్గా మీకు విజయాలు సాధించడానికి, దీనికి అవాయిడ్ చేయడానికి మీకు ఒక చిన్న మార్పు వల్ల పెద్ద మార్పు, పెద్ద లక్ష్యాలు కూడా మీకు నెరవేర్చుకునే అవకాశాలు మీ ద్వారానే కలుగుతుంది. ఈ చిన్న చిన్న మార్పు వల్ల మీ యొక్క ఆనందం, మీ యొక్క మెమరీ పవర్, అదేవిధంగా మీ యొక్క హ్యాపీనెస్ అండ్ మీ యొక్క హెల్త్ రిలేటెడ్ అన్నీ కూడా మార్పులు చేర్పులు జరిగిపోతాయి. పాయింట్ నెంబర్ ఫిఫ్త్ తీసుకున్నట్లయితే, think of your life as a movie. ఆ విధంగా మనము మూవీలా మన యొక్క లైఫ్ని తీసుకున్నట్లయితే, ఆలోచించినట్లయితే మన కెరియర్లో ఏ విధంగా మార్పులు ఉంటాయో మనం చూద్దాం. మూవీస్లో చిన్న చిన్న ఆర్డినరీ సీన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనకు ఒక క్లుప్తంగా వివరంగా మనకు చూపించగలిగినప్పుడు అది సీన్ ఎక్స్ట్రాడినరీగా మారే అవకాశాలు చాలా ఉంటాయి. అయితే మన జీవితం అంతా కూడా ఏదైతే నడుస్తుందో ఒక మూవీలాగా మనం భావించి మన జీవితంలో మన యొక్క లైఫ్ మనము మన మూవీని ఏ విధంగా మనము హిట్ చేస్తున్నామా, లేదంటే మన యొక్క మూవీలో మన యొక్క పాత్ర ఏ విధంగా ఉంది, మనము ఏ విధంగా మనము ముందుకెళ్తున్నాము, మరి నా లైఫ్ కెరియర్లో ఉన్న నా పిక్చర్ అంటే మన పిక్చర్ గురించి మనము మన ఆలోచన విధానంలో మన యొక్క లైఫ్ స్టైల్లో మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాం అనేది మనము జాగ్రత్తగా గుర్తించి మన యొక్క లైఫ్ కెరియర్లో చిన్న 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 మార్పుల వల్ల మనకు లైఫ్ లీవింగ్ ఏ విధంగా మారిపోతుందో అనేది మన పిక్చర్లో మనమే చూపించుకోగలగాలి. మీ జీవిత ఫిలింలో ఉదయం లేచిన వెంటనే ఈరోజు గుర్తుండిపోయే ఒక క్షణం ఏంటి అని మీరు ప్రశ్నించండి. ఆ క్షణాన్ని డిజైన్ చేయండి. ఆ క్షణాన్ని మీరు అనుభవించండి. కాలం ఎవరి చేతుల్లోనూ ఉండదు, కానీ కాలాన్ని ఎలా ఫీల్ అవ్వాలో అది మీ మెదడుపైనే ఆధారపడి ఉంటుందని గుర్తించండి. టైం ట్రాప్లో ఎప్పుడు కూడా ఉండకండి. మీ రోజులను నెమ్మదిగా అదేవిధంగా గట్టిగా ఇలువగా అనుభవించేటట్టు, అంటే మన లైఫ్లో మన కెరియర్ చాలా గొప్పదని భావించి ఇప్పుడు మీరు చూసిన ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో మీ జీవితాన్ని రిచ్గా చేసే మొదటి అడుగు కావచ్చని మీరు ఈ వీడియో ద్వారా నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని more updates and more motivational అలాగే మోర్ బిజినెస్ రిలేటెడ్ వీడియోస్ కోసం మిస్ అవ్వకుండా మీరు ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నేను చెప్పే ఒకే ఒక్క విషయం ఏంటంటే మన లెర్న్ టు ఎర్న్ అనేది ఎప్పుడు కూడా నేర్పిస్తూ ఉంటుంది కొత్త విషయాలని. మీరు ఇక్కడ నేర్చుకుంటూ మీ అనుభవాన్ని ఇక్కడ నుంచి మీరు సంపాదనలోకి మార్చుకోవచ్చు. బిజినెస్ రిలేటెడ్ అవ్వచ్చు, అలాగే మోటివేషనల్ రిలేటెడ్ అవ్వచ్చు. సో మరిన్ని మోర్ వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. నేను మీ లక్పతి. జై హింద్. Thank you.